హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఈ మధ్యకాలంలోన ట్రీ టెంపుల్ ఆఫ్ కాశీపట్నం అని విన్నానండి. సో అది చూద్దామని మేము బయలుదేరాం. అండ్ నాతో పాటు మీకు కూడా ఆ టెంపుల్ ఎలా ఉంటుంది ఏంటని చూపిస్తాను. మేము రీసెంట్గా చేసిన కాశీపట్నం టెంపుల్ మీకు ఐడియా ఉంది కదండి. సో ఇది కూడాను కాశీపట్నంలో ఉన్నటువంటి టెంపులే. సో విజయనగరానికి 31 కిలోమీటర్లు, ఎస్కోటికి 7 కిలోమీటర్స్, వైజాగ్ అయితే 60 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ కాశీపట్నం అనే విలేజ్. మేము ఈ 2 టెంపుల్స్ని ఒకే రోజు విజిట్ చేసాము. బట్ మీకు వీడియోస్ని 2గా డివైడ్ చేసి పెడుతున్నాను. ఎవరైనా అంత దూరం వెళ్ళము అనుకునే వాళ్ళు ఈ చిన్న ట్రిప్ కాశీపట్నం మనం చేయొచ్చండి. ఎందుకంటే అక్కడ జలపాతం ఇవన్నీ ఉంటాయి, చూపిస్తాను. చూడండి, ఇది కాశీపట్నం విలేజ్. ఈ కాశీపట్నం విలేజ్ ఈ మర్రి చెట్టు నుంచి మనం రైట్ టర్న్ తీసుకుంటే అక్కడ నుంచి ఒక 5 మినిట్సేనండి. ఆలయం దగ్గర ఫస్ట్ మనకి ఇక్కడ ఒక ఏరు ఉంటుంది. చాలామంది భక్తులు ఈ ఏరులో స్నానం చేస్తారు. కార్తీక మాసం అంతా కూడాను ఈ గుడి చాలా బిజీగా ఉంటుందండి. చాలామంది ఆడవాళ్ళు ఆ స్వయంభుగా వెలిసినటువంటి ఆ శివుణ్ణి దర్శించుకున్నట్టుకు, దీపారాధనకు అన్ని విధాలుగా చక్కగా స్నానం చేసి అదే మడికట్టుతో వెళ్ళి ఆ శివుని దర్శనం చేసుకుంటుంటారు. దానికి చాలా బాగుంటుంది. మేము వెళ్ళేటప్పటికి చాలా లేట్ అయిపోవడం వల్ల మేమైతే స్నానం అవి చేయలేదండి. కానీ వాటర్ అయితే చాలా బాగుంది. సో మీరు ఫస్ట్ చూసిన దాంట్లో ఎక్కువగా ఉన్నారు చాలామంది. ఇది ఒక కార్నరు చూడండి, ఎంత నీట్గా కనిపిస్తుంది అక్కడ మనకి. లోపల ఉన్నటువంటి రాళ్ళు కూడా చాలా ప్యూర్గా ఉన్నాయండి. నాకైతే అసలు స్నానం చేయాలని అనిపించింది, కానీ బాగా చలిగా ఉంది అప్పటికే. ఆల్మోస్ట్ 4:30 నేను అక్కడికి రీచ్ అయ్యేటప్పటికి. అందుకని మేమైతే స్నానం చేయలేదు. బట్ వాటర్ చూస్తే అసలు చాలా బాగుందని అలా నేను కొంచెం దిగాను అందులోకి. It was very good అండి. సో ఎవరైనా అయితే రావాలనుకుంటే మాత్రం ఫ్రెండ్స్తో చిన్న ట్రిప్ అయితే చేయొచ్చు. చక్కగా హ్యాపీగా స్నానం చేయొచ్చు కాసేపు. మనం వాటర్లో జలపాతాల్లో ఎలా అయితే ఆడుకుంటామో ఇక్కడ కూడాను అలాగే ఎంజాయ్ చేయొచ్చండి. లోతు అయితే అస్సలు ఏముండదు, చూస్తున్నారు కదా మీరు. కొంచెం జస్ట్ కొంచెం లోపలికి వెళ్ళినా కూడాను మనకి నీస్ పైకే వస్తాయి వాటరు, చాలా బాగుంటుంది. అండ్ చక్కగా మనం ఆలయ దర్శనం చేసుకోవచ్చు, ప్లస్ ఫ్రెండ్స్తో కొంచెం ఎంజాయ్ చేయొచ్చు. చిన్నపిల్లలు ఉన్నా కూడాను మనం ఎక్కువ జలపాతాల్లోకి మన కిడ్స్ని తీసుకుని వెళ్ళలేము. బట్ ఇక్కడ వాళ్ళని కూడా మనం ఆడిపించవచ్చండి. చాలా బాగుంది. ఎక్కువ డిస్టెన్స్ కూడా కాదు, మన వైజాగ్ నుంచి అరకు వెళ్ళే ముందే మాత్రమే వస్తుంది ఇది.
అండ్ దీన్ని కవర్ చేస్తూ తాటిపూడి రిజర్వాయర్‌ని కూడా చూడొచ్చండి. మీరు అలా ఎప్పుడైనా టూర్ ప్లాన్ చేసుకోండి చిన్న ట్రిప్‌ని. చూడండి, ఇదిగోండి ఇక్కడ నుంచి మనం చాలామంది భక్తులు ఇలా ట్రీ టెంపుల్ దగ్గరికి వస్తున్నారు. ఇదే ట్రీ టెంపుల్. మర్రి చెట్టు శివాలయం అంటారండి దీన్ని. కానీ మీరు ఇక్కడ దీన్ని అబ్జర్వ్ చేసినట్లయితే యాక్చువల్‌గా ఒక్క మర్రి చెట్టే కాదండి, అక్కడ 3 ఉన్నాయి. మర్రి చెట్టు, జమ్మి చెట్టు, రావి చెట్టు. 3 చెట్లు కలగలిసినటువంటి ఆలయం అండి అది. 400 సంవత్సరాల కాలం నాటి టెంపుల్ అండి ఈ శివాలయం అనేది. దీన్ని ఉమా రామలింగేశ్వర స్వామి టెంపుల్ అని అంటారు. చూస్తున్నారు కదా, ఇందులో నందీశ్వరుడు భూమి లోపలికి ఉంటాడు. అక్కడ చాలామంది ఇక్కడ కుండలతో కొంచెం పాయసంలా కానీ కొబ్బరికాయలు అలా ఎవరైతే ఏదైతే మొక్కుకుంటారో అలా సమర్పిస్తూ ఉంటారు ఇక్కడ. ఇది అసలు స్టార్టింగ్‌లో చాలా చిన్న టెంపుల్ అండి ఇది. బాగా ఈ మధ్య కాలంలో బాగా పాపులర్ అయింది. ఎందుకంటే చాలామంది వచ్చి విజిట్ చేయడం వల్ల. 400 సంవత్సరాల కాలం నాటి టెంపుల్ అయినా కూడాను అంతగా గుర్తింపు ఉండేది కాదండి. కానీ ఇప్పుడు చాలామంది దీన్ని విజిట్ చేస్తున్నారు. పూర్వ రోజుల్లో అయితే ఎక్కువగా మంచి రాయల్ ఫ్యామిలీస్ అందరూ వచ్చి విజిట్ చేసేవారు దీన్ని. ఇది ఏమవుతుందంటే ఎవరు అబ్జర్వ్ చేయలేదండి. ఈ టెంపుల్ బ్యాక్ సైడు రావి చెట్టు, మర్రి చెట్టు, జమ్మి చెట్టు అనేవి అలా పెరుగుతూ ఉండేవి దీని వెనుక భాగంలో. కానీ ఎవరు సరిగ్గా ఐడెంటిఫై చేయకపోవడంతో అదేమవుతుందంటే ఆ ఏదైతే ఆలయం ఉందో దాని చుట్టూ కూడాను ఆ చెట్టు యొక్క ఊడలు మొత్తం ఆ కాండ భాగం అంతా కూడాను కంప్లీట్‌గా గుడినైతే ఆవరించిందండి. కంప్లీట్‌గా ఎంటైర్ క్లోజ్ చేస్తుంది. సో, ఇప్పుడు మనం చూసినట్లయితే ఒక చిన్న వే మాత్రమే ఉంటుందక్కడ. ఎక్కువ మంది లోపలికి వెళ్ళలేరు. అండ్ లోపల చాలా డార్క్‌గా ఉంటుంది. అండ్ దాని బ్రాంచెస్ కూడాను మనం లోపల చూడొచ్చు గుడి లోపల. అంత క్లోజ్డ్‌గా ఉంటాయన్నమాట. మేమైతే ఇలా గుడి బయట దీపాలు అవన్నీ పెట్టేసి మేము దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్ళామండి. చూస్తున్నారు కదా ఎంత చీకటిగా ఉందో లోపల. అండ్ ఇది స్వయంభూగా వెలిసినటువంటి ఉమారామలింగేశ్వర ఆలయము. మనమైతే మన చేతితో తాకూడదండి. కానీ అక్కడ పూజారి పంతులు గారు చెప్తున్నా కూడాను చాలామంది ఆడవాళ్ళు లోపలికి వెళ్ళి ఆ శివాలయం ఆ లింగాన్ని తాకుతున్నారు. సో, వద్దని చెప్తున్నప్పుడు మనం వినాలి కదండీ. సో, ఇన్ కేస్ మీరు వెళ్ళినట్లయితే మాత్రం గర్భాలయంలోకి కాకుండాను అలా అక్కడి నుంచి దండం పెట్టుకొని రండి. చూస్తున్నారు కదా ఆ శివుడిని బిల్వ పత్రార్చలతో ఎంత చక్కగా చేస్తున్నారు. చూడండి, ఎంత వద్దున్నా కూడా వీళ్ళు వెళ్ళి తాకి దండం పెట్టుకొని వస్తున్నారు.
లింగాన్ని ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా తాకకూడదండి. That is very very important, keep in mind. ఇక్కడే కాదు ఎక్కడైనా కూడాను. చక్కగా ఆ శివ దర్శనం మీరు కూడా చేసుకోండి. త్వరలోనే మీకు శివ దర్శనం ప్రాప్తించాలని కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగాను. ఇలా శివాలయం దర్శనం తర్వాతను మేము తాటిపూడి రిజర్వాయర్కి బయలుదేరాము. చూస్తున్నారు కదా, ఇదే తాటిపూడి రిజర్వాయర్ అండి.
బాగుంది.
ఇది ఇంకా మేము వెళ్తున్నాం, పైనుంచి చూడొచ్చు.
దిగొచ్చా మనం?
వాటర్ ఎప్పుడైనా రిజర్వాయర్ నుంచి మనకి ఓపెన్ చేస్తే చాలా ఎక్కువగా వస్తుంది.
ఇక్కడి నుంచి మరి?
దీనికి కొంచెం ముందుకు వెళ్ళాక మళ్ళీ లెఫ్ట్ సైడ్లో మనకి ఇలా వే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే రిజర్వాయర్. చూడడానికి చాలా బాగుంది. అండ్ బాగా ఈవినింగ్ అయిపోయింది అసలు కంప్లీట్గా 5:30. సో మేము ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాము. ఇలా మీరు టూర్ ప్లాన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా పిక్స్ ఎంత అందంగా వస్తున్నాయో, చాలా బాగుంది రిజర్వాయర్. చూడడానికి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒక మంచి టూర్ని అయితే ప్లాన్ చేయండి. ఈ ట్రిప్ చాలా బాగుంటుంది. Bye everyone, please subscribe my channel and like and comment. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు మరొకసారి మీ శ్రవంతి. Bye everyone.